గుత్తిలో ఆటో డ్రైవర్ల సేవ పథకాన్ని ప్రారంభించిన టిడిపి ఇన్ఛార్జి గుమ్మనూరు ఈశ్వర్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆటో డ్రైవర్ల సేవ పథకాన్ని ప్రారంభించిన గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్. ముందుగా గుమ్మనూరు ఈశ్వర్కు టిడిపి నాయకులు, ఆటో డ్రైవర్లు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు మరియు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ఆర్అండ్బి బంగ్లా నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ఆటో డ్రైవర్లతో కలిసి భారీ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా గుమ్మనూరు ఈశ్వర్ మాట్లాడుతూ, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన నాటి నుండి ఆటో డ్రైవర్లు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు అని స్వయంగా తెలుసుకుని వారికి అండగా నిలవాలని ముఖ్య ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు సేవలో పథకం ప్రారంభించి ఒక్కొక్క లబ్ధిదారునికి పదైదు వేల రూపాయలు వారి అకౌంట్లోకి జమ చేయడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకు అరకొరగా పదివేల రూపాయలు ఇస్తే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పది ఐదు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన సీఎంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలుగుదేశం తెలుగుదేశం గుమ్మనూరు ఈశ్వరన్న నాయకత్వం, గుమ్మనూరు ఈశ్వరన్న నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
C M sir, thank you C M sir. Sir, C M sir, C M sir. Thank you sir. Gummanuru Jayaram గారి నాయకత్వం, గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం, గుమ్మనూరు ఈశ్వరన్న గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ అన్న గారి నాయకత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నాయకత్వం.
అన్నా తమ్ముళ్ళందరికీ, మరి ఈరోజు ముఖ్యంగా మన ఆటో మరియు క్యాబ్, మనకి ఇక్కడ క్యాబ్ లేవు కానీ మీకు అందరికి తెలిసిందే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్యాబ్ డ్రైవర్స్ కూడా సీఎం సార్ గారు సంవత్సరానికి పదహైదు వేల తరపున మన ఆటో డ్రైవర్లకి పదహైదు వేలు, లాస్ట్ గవర్నమెంట్లో పన్నెండు వేలు వేసేవాళ్ళు, కానీ పదివేలే పదివేలే శ్రీ శక్తి తరపున ఫ్రీ బస్ చేయడం వల్ల చాలా మందికి పనులు తక్కువయ్యాయి. కాబట్టి అవన్నీ మనసులో పెట్టుకొని మన సీఎం సార్ గారు ఆటో అన్న వాళ్ళకి సంవత్సరానికి పదహై పదహైదు వేలు గవర్నమెంట్ తరపు నుంచి వేస్తే వాళ్ళకు ఒక ఏదో ఒక మన గవర్నమెంట్ నుంచి కల్పిస్తే వాళ్ళకి ఉపయోగం అయిపోతుంది అని ఒక డిసిషన్ వల్ల ఈరోజు ఎంతో మంది ఈరోజు చూస్తున్నారు మన ఆటో అన్నోళ్ళు సంతోషంగా ముందుకొచ్చి thank you C M sir అని ప్లే కార్డ్స్తో ఎంతో ఒక పండుగ వాతావరణం మనము అదృష్టం చేసుకున్నాం. ప్రతి మీటింగ్లో నేను చెప్తా, ప్రతి నెల మనకు ఒక పండుగలాగా ఉంటుందని, ఈరోజు మన ఆటో అన్న వాళ్ళది ఒక పండుగ. ప్రతి ఒక్కరూ దీన్ని సక్సెస్ఫుల్ గా చేసుకుందాం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయ ప్ర- ధన్యవాదాలు.
Thank you అన్నా, thank you అన్నా. ఎనిమిది మరియు మున్సిపాలిటీలో రెండు వందల యాభై ఎనిమిది, దాదాపు ఐదు వందల పదహారు మందికి ఈ ఆటో సేవలో కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఈరోజు గౌరవ సీఎం గారు లాంఛనంగా మీ అకౌంట్లో మధ్యాహ్నం లోపల పదకొండు గంటలకు ఇప్పుడు స్టార్ట్ అయి ఉంటుంది. మీకు మధ్యాహ్నం ఒంటి గంట లోపల మీ అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి. అదేవిధంగా ఎవరికైనా ఇంకా రాని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా వాళ్ళ రికార్డులు సరిగా, అంటే ఒకరి పేరు మీద ఒకరు ఉండడం కానీ అటువంటివి ఏదన్నా తప్పులు ఉంటే అవి సరి చేసుకొని మళ్ళీ కూడా మీకు ఎవరైనా ఇట్లా తప్పులుండే వాళ్ళు కూడా మీకు మళ్ళీ అవకాశం ఇస్తా ఉంది ప్రభుత్వం. పదహైదు రోజుల లోపల మీరు పదహైదు ఇరవై రోజులు ఇంకా టైం ఎక్స్టెన్షన్ చేస్తారు. కాబట్టి ఎవరైనా అర్హులుగా ఉండి మిగిలిపోయి ఉంటే వాళ్ళు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మళ్ళీ కూడా సచివాలయంలో రెండు రోజుల్లో లాగిన్స్ చేస్తారు. కాబట్టి వాళ్ళని మళ్ళీ ఎవరైనా అవకాశం ఉంటే వాళ్ళు అప్లై చేసుకొని లబ్ధి పొందాలని చెప్పి కోరుకుంటున్నా. కాబట్టి ఇప్పుడు ర్యాలీని ప్రారంభించవలసిందిగా గుమ్మనూరు ఈశ్వరన్న గారికి స్వాగతం పలుకుతున్నా. కమిషనర్ సార్ మాట్లాడతారు.
ఈరోజు ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు ఈశ్వరన్న గారికి మరి.
చూస్తున్నారు మన ఆటో అన్న వాళ్ళు, మన సీఎం సారు సంవత్సరానికి పదహైదు వేల తరపున ఈరోజు ఒక పండుగ వాతావరణంలో అదే టైంలో మనం కూడా.